Hi viewers, నిన్న బాలకృష్ణది టీజర్ వచ్చింది, డాకు మహారాజ్ అంటూ. అది చూడగా నాకు అనిపించింది మరో బ్లాక్ బస్టర్ కొట్టబోతున్నాడు ఈ మనిషి అనిపించింది. బాబీ డైరెక్టర్, అతను వాయిస్ ఓవర్ ఇచ్చినట్టున్నాడు. ఈ కథ వెలుగులు పంచే దేవతలది కాదు, ఈ కథ చీకటిని శాసించే రాక్షసులది కాదు, ఆ రాక్షసులు నాడించే రావణాసుడిది కాదు. ఈ కథ రాజ్యం లేకుండా యుద్ధం చేసిన మహారాజుదే, గండ్రగొడ్డలి చేతబట్టినటువంటి యమధర్మరాజుదే, మరణాన్ని సైతం వణికించే మహారాజుది అంటూ ఎక్స్ట్రాడినరీ వేలు టీజర్ వదిలేరు. నాకు తెలిసి ఈ పాటికి అది ఆల్రెడీ కోటి వ్యూస్ దాటేసినట్టుంది. అంటే 10 మిలియన్లు దాటేసింది. 10 మిలియన్లు ఎప్పుడో దాటినట్టుంది. I think 30 మిలియన్లు మరి ఎంతో, కానీ కొంచెం గట్టిగానే వెళ్తుందండి. అదైతే రికార్డులు బ్రేక్ చేస్తా పోతా ఉంది. సో ఇప్పుడు విషయం నేను చెప్పేది, ఇందులో డాకు మహారాజా అని అన్నారు కదా, ఒరిజినల్గా ఉన్నాడా ఎవరు ఏంటన్నప్పుడు డాకు మాన్సింగ్ అని ఉన్నాడు. వీళ్ళది ఆగ్రా జిల్లాలో ఒక చిన్న పల్లెటూరు, కేరీ రాథోర్ అని చెప్పేసి ఒక చిన్న పల్లెటూరు, చంబల్ ఏరియాలోకి వస్తుంది. చంబల్ అంటే మీకు గుర్తొచ్చేది ఎవరు? పూలందేవి, అవునా? మధ్యప్రదేశ్లో కొంత ప్రాంతం, ఉత్తరప్రదేశ్లో కొంత ప్రాంతం, బాగా వెనుకబడిన ప్రాంతం అది. సో అక్కడ 1890లో పుట్టాడు. అది స్వతంత్రోద్యమ కాలం. బట్ ఈ ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలు ఎలా ఉంటాయంటే అసలు నాగరికతకు దూరంగా ఆ ఊళ్ళో ఉన్నటువంటి భూస్వాములు, పెత్తందారులు ఎవరైతే ఉంటారో వీళ్ళు చెప్పిందే వేదం. వీళ్ళ నుంచి కొన్ని పన్నులు, ట్యాక్స్లు బ్రిటిషులకి వెళ్ళిపోయి వాళ్ళు కూడా జోక్యం చేసుకునే వాళ్ళు కాదు. దాంతో సరైన చదువు సంధ్యలు లేక పేదలి ఆకలి ఇలా చెప్పుకునే కష్టాలు అన్నీ నీకు. అవి చూసినటువంటి మాన్సింగ్ ఇక తనను తాను ఒక రాబిన్ హుడ్ లాగా మార్చుకున్నాడు. తెలుసు కదా, రాబిన్ హుడ్ అన్నప్పుడు భయంకరమైన డెకాయిట్, బందిపోటు, పెద్దోళ్ళని దోచుకుంటాడు, లేని వాళ్ళకి పంచుతూ ఉంటాడు. ఇలా ఇతను కూడా చేయటం మొదలెట్టాడు. ట్విస్ట్ ఏంటంటే ఇతను చనిపోయే మూమెంట్కి చెక్ చేస్తే ఇతని సైన్యంలో మొత్తం ఉంది 17 మంది. ఇతని ఇల్లు ఎక్కడ నార్మల్ ఒక ఇల్లు అంతే. సో రాజ్యం లేదు, పర్టికులర్గా గొప్ప సైన్యం కూడా ఏం కాదు. అంత కూడా వాళ్ళ కొడుకులు, మేనల్లుళ్ళు, అన్నలు, చెల్లి, తమ్ముళ్ళు, లైక్ వీళ్ళు చుట్టాలి. వీళ్ళు చేస్తే ఏంటంటే దాదాపు ఇతని యొక్క లైఫ్ హిస్టరీలో 1112 దొంగతనాలు, దోపిడీలు చేశాడు. 185 హత్యలు చేశాడు. అందులో 32 మందిని పోలీసులనే చంపాడు ఈ మాన్సింగ్. అందుకే నేను సినిమాలో కూడా అన్నది ఏంటి, రాజ్యం లేకుండా యుద్ధం చేసిన మహారాజు. నిజమే, ఇతనికి రాజ్యం లేదు, పెద్ద కోటలో గేట్ల హడావుడి ఏమీ లే, నార్మల్గా ఉండేవాడు. కానీ మహారాజు ఏ రకంగా తన సంపాదించినది, దోచుకున్నది ఏదైతే అందరికి పంచడం, ఇలా అతను పంచేవాడు.
స్వాతంత్రం వచ్చింది, ఇక బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయారు కదా, మన దగ్గర పరిపాలన అని చెప్పేసి అప్పటికే ఈ మాన్సింగ్ వాళ్ళు ఎవరైతే బాధలు ఎదుర్కొంటున్నటువంటి బడా బడా బ్యాచ్ ఉన్నారో ఇండియన్ గవర్నమెంట్ కలిశారు. కలిసి వాడు బతికుంటే కష్టం అని చెప్పేసి అన్నారు. అది 1953 ఒక ఆఫీసర్కి అసైన్ చేశారు. అసలు ఏంటి ఈ ట్రాక్ రికార్డ్ మొత్తం చూడాలి. ఈ మధ్యప్రదేశ్ ఉత్తరప్రదేశ్ ఏరియాలో తిరుగుతున్న మూమెంట్లోనే ఓ రోజు ఓ సభ ఉంది. ఆ సభకి ఇతను వచ్చాడు. సభకు వేల మంది జనం వచ్చారు. అప్పట్లో జనాలు అంతమంది పోగేవాళ్ళు కానీ వచ్చారు. జనాలు ఏ రకంగా అతనికి జిందాబాదు జై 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 అంటూ హడావుడి చేశారంటే ఆ ఆఫీసర్ చూసి గవర్నమెంట్కి ఒక రిపోర్ట్ ఇచ్చాడు. ఈ మాన్సింగ్ని మనం జనం మధ్య ఉంటే ఎప్పుడు చంపలేం, ఈవెన్ తన సైన్యం అయినటువంటి ఆ 17 మంది ఉన్నప్పుడు చంపలేం, ఒంటరిగా ఉన్నప్పుడు చంపాలి, లేదా ఒకళ్ళిద్దరు ఫ్యామిలీ మెంబర్స్తో ఎక్కడన్నా నార్మల్గా ఉంటాడో అప్పుడు చంపొచ్చు అని అన్నాడు. అది 1955 మధ్యప్రదేశ్లోని బింద్ ఏరియా. అక్కడ ఒక మర్రి చెట్టు, ఆ చెట్టు కింద ప్రశాంతంగా కూర్చొని ఉన్నాడు. అప్పుడు పక్కా స్కెచ్ స్ట్రాటజీ ఇక వచ్చేసి పోలీసులు, I think Gorkha regiment police అనుకుంటా, చంపేశారు. అతనితో పాటు అతని కొడుకు సుబేదార్ సింగ్ అతన్నే చంపేశారు. ఇది story original Man Singh, original Daku Maharaj అంటే ఇది. సో బాలకృష్ణ సినిమాలో వచ్చేసి మరి ఇంత దారుణంగా చూపించకూడదు కదా. చివరిలో బాలకృష్ణ చనిపోతే ఫ్యాన్స్ ఒప్పుకోరు, మరి సినిమాలు ఎలా చూపిస్తారు చూద్దాం. బట్ బాబీ మాత్రం చాలా కసిగా ఉన్నాడు. వాల్తేరు వీరయ్య సినిమా తర్వాత ఇదే. అండ్ బాలకృష్ణ నిజంగానే అన్స్టాపుల్ అని వెళ్ళి దూసుకుపోతా ఉన్నాడు, ఎప్పటికప్పుడు కొత్త కొత్త స్టోరీలు ఎంచుకుంటూ తన ఏజ్కి తగ్గట్టు. I'm sure Daku Maharaj రేపు సంక్రాంతికి బ్లాక్ బస్టర్ అని అనుకుంటున్నా. అండ్ ఈ సినిమాలో ఖచ్చితంగా మాస్ ఎంటర్టైన్మెంట్తో పాటు సొసైటీని బాగుపరిచే విధంగా మెసేజ్ కూడా ఉండిద్దని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నా.